హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. మనము క్వశ్చన్ వర్డ్స్ గురించి నేర్చుకుంటాము. ఇంతవరకు ఏడు క్వశ్చన్ వర్డ్స్ కంప్లీట్ చేసాము. What, which, when, where, who అవన్నీ కూడాను. ఇప్పుడు ఇందులో ఇది ఎనిమిదవ క్వశ్చన్ వర్డ్. ఎనిమిదవ క్వశ్చన్ వర్డ్ WHOSE గురించి నేర్చుకుంటున్నాం. ఓకే, ఇంతవరకు మనం నలభై ఆరు వీడియోస్ చేసాము. ఇది forty seventh video. Forty seventh వీడియోలో ఈ క్వశ్చన్ వర్డ్ ఎనిమిదవది. ఇది ఏడు క్వశ్చన్ వర్డ్స్ ఆల్రెడీ చేసాము. WHOSE అంటే తెలుగులో మీనింగ్ ఎవరి, ఎవరిది అనే సందర్భంలో మనం నేర్చుకోవాలి. ఈ ప్రశ్నవాక్యం మీనింగ్ మనకు తెలిసిందనుకోండి, ఎవరైనా ప్రశ్న అడిగినప్పుడు మనం సులభంగా అర్థం చేసుకోవచ్చు. WHOSE book is this? ఈ పుస్తకం ఎవరిది? WHOSE pen is this? మీకు తెలిసిపోతుంది అప్పుడే. WHOSE అంటే ఎవరి అంటున్నాడు, దేని గురించి, పెన్ ఎంబడి తెలుస్తుంది. WHOSE pen is this? అలాగే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అందుకనే ఇది చాలా ఇంపార్టెంట్, బాగా ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ స్టార్ట్ చేస్తాను నేను. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి WHOSE cell phone is this? ఈ సెల్ ఫోన్ ఎవరిది? ఓకే, అది first question. This phone cell phone is mine, ఇది నాది అని అంటాం. Second question, whose birthday is it today? ఈరోజు ఎవరి birthday? Okay, it is Raju's birthday, it is David's birthday, ఏదైనా పేరు అలాగా చెప్పచ్చు. Second answer. Third question వచ్చి whose car did you take? Whose car, మీరు ఎవరి కార్ తీసుకెళ్లారు? I took Rajesh car, I took Amala's car, ఇలాగా మనం ఆన్సర్ చెప్పేయచ్చు. ఫిఫ్త్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి WHOSE sandals are these? ఈ శాండిల్స్ ఎవరివి? Okay, these are Karan sand sandals, these are Ajay sandals, అలాగే ఆన్సర్ చెప్తాం. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి WHOSE son is he? అతను ఎవరి అబ్బాయి? WHOSE daughter is she? ఆమె ఎవరి అమ్మాయి? ఇలాగ అడుగుతాం మనం. ఓకే, క్వశ్చన్లో. నెక్స్ట్ వచ్చేసి ఆరో question, whose turn it is it to clean the room? Whose turn అంటే ఇది ఎవరి వంతు ఈరోజు రూమ్ క్లీన్ చేయడం. రూమ్లో ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి ఎవరైనా కానీ, వాళ్ళు ఒకరికొకరు వంతులు పెట్టుకుంటారు. అయితే అలాంటప్పుడు టర్న్ అన్నప్పుడు వంతు వస్తుంది. WHOSE turn is it to clean the room? ఈరోజు రూమ్ క్లీన్ చేయడం ఎవరి వంతు అనే సందర్భంలో వాడతాం. This is Ramesh turn, this is Suresh turn, అలాగే మనం వాళ్ళ ఆన్సర్ చెప్తాం. సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి whose bike is outside? Whose bike, ఎవరి బైక్ బయట ఉంది? Okay, you can say John's bike is outside. Okay, otherwise Suman's bike is outside, అలా చెప్పేయచ్చు మనం. నెక్స్ట్ ఎయిత్ ప్రశ్న, ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసి WHOSE writing is good? ఎవరి రైటింగ్ బాగుంది? Okay, Sudheer's writing is good, Satish writing is good, అలాగే మనం ఆన్సర్ చెప్పేయచ్చు. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ వచ్చేసి WHOSE ఐడియా is amazing? ఎవరి ఐడియా బాగుంది?
Okay, Raju's idea is amazing. Okay, Azhar's idea is amazing. అలాగే ఎవరి ఐడియా బాగుంటే వాళ్ళని మనం ఆ, వాళ్ళ పేరు చెప్పి చెప్పేయచ్చు. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్ వచ్చేసి WHOSE class do you attend today? ఈరోజు మీరు ఎవరి క్లాస్ అటెండ్ చేస్తారు? ఓకే, యూతో do వాడతాం, అందుకని డూ వచ్చింది. I attend Ramesh class. Otherwise you can say I attend Satish class, I attend Shyam's class. ఇలాగ మనం క్లాస్ పేర్లు కూడా వాళ్ళ ఆన్సర్లో చెప్పేయచ్చు మనం. ఓకే, ఇవి మొత్తం పది క్వశ్చన్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ మీరు బాగా చదువుకోండి. వీటితో పాటు ఆన్సర్స్ కూడా చెప్పాను, అవి కూడా కొంచెం బాగా స్లోగా గమనించండి. ఒకదాని తర్వాత ఒకటి గ్రాడ్యువల్గా మీకు వచ్చేస్తాయి. వీటన్నిటిని బాగా ప్రాక్టీస్ చేయండి ఒకటి రెండు సార్లు. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు అన్నీ క్లియర్ చేస్తాను డౌట్స్ అని కూడాను. మీకు ఆ, ఇంకా ఏమైనా వేరే ఇంకా ఈ వర్డ్స్లో ప్రాక్టీస్ చేయడానికి ఏమైనా ప్రాబ్లం అయినా కూడా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, అవన్నీ క్లియర్ చేస్తాను. I wish all the best friends. Thank you, all the best.